బుధవారం సాయంత్రం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ముక్కంటి వైకుంఠ ఏకాదశి రోజున గోదావరి తీరాన జరగవలసిన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి తేపోత్సవ కార్యక్రమం దేవాదాయ శాఖ ఆదేశాలు మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ సూచనల మేరకు covid nineteen మరియు ఒమిక్రాన్ వ్యాధి కారణంగా భక్తజనానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దేవస్థానంలోని నిత్య కళ్యాణం జరుగు మండపం ముందు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సరోవరంలో సేద తీరుతూ భక్తులకు కనువిందు చేశారు. ముక్కంటి వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని దేవాదాయ శాఖల ఆధ్వర్యంలో జరిగిన తేపోత్సవానికి జాయింట్ కలెక్టర్, దేవస్థానం ఈవో, ఏఎస్పీ హాజరయ్యారు. తొలుత స్వామివారిని వేద పండితులు, అర్చక స్వాములు, దేవాదాయ సిబ్బంది ఆలయ సాంప్రదాయాలతో పల్లకిపై దేవాదాయ దేవాలయం నుండి తీసుకురాగా భక్తులు భక్తి పారవశ్యంతో నీరాజనాలు పలికారు. మరికొంతమంది తన్మయత్వం చెందారు. అనంతరం నిత్య కళ్యాణం జరుగు మండపం ముందు ఏర్పాటు చేసిన సరోవరంలో హంస వాహనంపై స్వామివారికి వేద మంత్రాలతో సేద తీర్చగా భక్తులు కనులారా ఈ ఘట్టాన్ని తిలకించి భక్తితో పునీతులయ్యారు. అమితానందం ఘట్టాన్ని తనివితీరా చూసేందుకు జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు, దేవస్థానం ఈవో శివాజీ మరియు ఏఎస్పీ ఆకాంక్ష యాదవ్, భద్రాచలం తహసీల్దార్ శ్రీనివాస్ యాదవ్ మరియు దేవస్థానం సిబ్బంది, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మలయాచల సంభూతాంత వ్యాప్త వ్యాపార విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మహామాయాతపైకవ్యక్తీకృత నిజాకృతజే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం మత్స్యకచ్చపవరాహ నృసింహాద్యవతారకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం నతశ్రీకర సౌందర్య కరుణాభంగ వీక్షణాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం నవదూర్వాదళశ్యామ శృంగారాకార విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం నరకాదుర దోర్దండ శౌర్య నిర్వాపణక్షమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం నానా ప్రపంచ వైచిత్ర్య నిర్మాణాత్యంత పండితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం ఆధ్యా ఓం నవరత్నావళీ శోభితా పాదతలమస్తకాయ నమః.
నమః. ఓం శ్రీరామాయ నమః.
ఓం నవమల్లీ ప్రసూనాభిశోభమాన శిరోరుహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం నళినీజంగచక్రాధిగదాశార్ంగేషు భేటధృతే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం నాదానుసంధానపరైరవలోక్య నిజాకృతయే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం నరాసుర దుర్వ్రాతకృత పూజోపహారక.
ఓం శ్రీరామ.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.